ఆలూరులో ఎన్టీఆర్ 29వ వర్ధంతి ఘనంగా నిర్వహించిన ఆలూరు టిడిపి ఇన్ఛార్జి వీరభద్ర గౌడ్. నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ఆలూరు నందు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొద్దిసేపు మౌనం పాటించి అనంతరం ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు మరియు అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు పళ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల కన్వీనర్లు, తెలుగుదేశం పార్టీ అభిమానులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ గారు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా పార్టీ ఆఫీసులో ఆయన ఘనంగా నివాళులు జరిపించడం జరిగింది. సమాజానికి ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవాలయం నినాదం కింద 9 నెలల్లోనే పార్టీని అధికారం తెచ్చిన ఎన్టీ రామారావు గారికి మరి ఈరోజు ఆయన ప్రజలకు రాజకీయం అనేది నేర్పించిందే ఎన్టీ రామారావు గారు.
పార్టీ ఆఫీస్లో ఉన్నాను.
అంతకుముందు కొన్ని ఏళ్లుగా పరిపాలించే కాంగ్రెస్ని మరి అణగదొక్కి 9 నెలల్లోనే ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
తెలంగాణలో వేరే ప్రోగ్రామ్ ఉంది. గవర్నమెంట్.
అలాంటి వ్యక్తి మరి మండల స్థాయి, అలాగే జిల్లా స్థాయి ఎలక్షన్లు, మండల స్థాయి అన్ని పెట్టి రాజకీయం అనేది ప్రతి ఒక్క వారికి నేర్పించారు. అదేవిధంగా కూడు ఊడ నిడ్డ అనే నినాదం కింద కిలో రూపాయి బియ్యం కూడా స్టార్ట్ చేసింది మన ఎన్టీ రామారావు గారు. మరి ఇలాంటి మహానాయకుడు ఈరోజు మన పార్టీ స్థాపించి 40 ఏళ్ళైనా కూడా అదే అడుగుజాడల్లో మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పోతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తున్నారు. మీకు అందరికీ తెలుసు గతం 5 ఏళ్లుగా రాష్ట్ర పరిపాలన ఎలా ఉందో. విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నినాదం కింద మనం దాన్ని కాపాడుకోగలిగాం. గతంలో 5 సంవత్సరాల్లో దాన్ని మరి ప్రైవేటీకరణ చేసే కూడా పెట్టింది. అలాంటి ఉక్కు ఫ్యాక్టరీకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండాం. మరి ఎన్డీఏ ప్రభుత్వం కూడా 11,440 కోట్లు, 11,440 కోట్లు ఈరోజు నిధులు ఇచ్చారు. మరి అదేవిధంగా 1996లో అప్పటి మనం తెలుగుదేశం అప్పటి వాజ్పేయి ఉన్నప్పుడు కూడా దాన్ని 1600 కోట్లు ఇచ్చి ఆదుకున్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈరోజు మేము అంతా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. మరి అన్నీ మీకు అందరికీ తెలుసు, పోలవరంకి 12,000 కోట్లు ఇచ్చారు. అదేవిధంగా అమరావతికి 10,000 కోట్లు ఇచ్చారు. రానున్న రోజుల్లో 2047 విజన్ బట్టి మన ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు 6 నిమిషాలు కృషి చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క మనిషి కూడా ఈరోజు జనాభా తగ్గుతున్నాం, వస్తూ వస్తూ తలసరి ఆదాయం కూడా తగ్గింది. కానీ గతంలోకి ఇప్పటికి 7 నెలలకు పోలిస్తే తలసరి ఆదాయం పెరిగింది. రానున్న రోజుల్లో ఇంకా తలసరి ఆదాయం పెంచుకుని మరి 2047కి ఎట్లా ఆంధ్రప్రదేశ్ని ఎటు తీసుకువెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు మన ముఖ్యమంత్రి వాళ్ళు. అందుకోసం మనం కూడా అభివృద్ధికి నోచుకుంటున్నాం. ఈరోజు మీరు చూస్తున్నారు, మన ఆలూరు నియోజకవర్గానికే దాదాపు మన 12 కోట్లు ఇచ్చారు 6 మండలానికి, మళ్ళా 6 కోట్లు ఇచ్చారు, అంటే 18 కోట్లు ఇచ్చారు. అదేవిధంగా బీటీ రోడ్లకు ఇచ్చారు ఒక 4 కోట్లు, మళ్ళా బీటీ రోడ్లకు రేపు మార్చి అయితేనే బీటీ రోడ్లకు ఇస్తున్నారు. అదేవిధంగా కనెక్టివిటీ రోడ్లు అంటే గ్రామం నుంచి మెయిన్ రోడ్డుకు వచ్చే రోడ్లు కూడా దాదాపు ఇవ్వబోతున్నారు. ఇలా అభివృద్ధి చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. అలాగే ఈరోజు భారతదేశంలో ఏ పార్టీకి లేనంత సభ్యత్వం తెలుగుదేశం పార్టీకి ఉంది. దాదాపు కోటికి పైగా ఈ సంవత్సరం సభ్యత్వం చేశారు. మరి ఇదంతా కూడా నారా లోకేష్ గారి చొరవ వల్ల జరిగింది కాబట్టి నారా లోకేష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా కలిసికట్టుగా సమిష్టిగా మనం అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!